హాయ్ ఫ్రెండ్స్, మీ berhampur Telugu ammayi. ఈరోజు ఆలు పొటల్స్ ఫ్రై చేద్దాం. బరంపురంలో స్పెషల్ కర్రీ, చాలా బాగుంటుంది. కావలసిన పదార్థాలు: ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆలు పొటల్స్ బాగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకుని క్రాస్గా పొటల్స్ ఆలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కళాయి పెట్టి ఆయిల్ వేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఆలు పొటల్స్ వేసుకుని బాగా కలుపుకుందాం. ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత తగినంత పసుపు, తగినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే వాటర్ అంతా శుభ్రం అబ్జర్వ్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు చూసారా ఎలాగున్నదో, బాగా ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టి తీసి చూస్తే చూసారా ఎలా ఉందో. తగినంత కారం వేసుకుందాం. నేనైతే కారం తక్కువ వేసుకుంటున్నాను, పిల్లలు తింటారు కదా అనేసి. సరే, ఫ్రై రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.